తీరా కాళ్ళు బారజాపుకుని.
Sir tablets.
తర్వాతమ్మా తర్వాత, కూర్చో కూర్చో. ఏమైందమ్మా?
మా నాన్నగారు గుర్తొచ్చారు తాతయ్య.
2 రోజులకే మీ నాన్న మీద? నువ్వు ఏ నెలైనా నీకు నా మీద?
రేపు ఉదయమే బయలుదేరుతాను తాతయ్య.
వెళ్లే ముందు ఈ తాతయ్యకి చెప్పి వెళ్తావు కదమ్మా.
ఓ పాలు బాగా చూసుకోండమ్మా, ఏదన్నా వదిలేసారేమో.
ఎక్కడికమ్మా?
బయటికి వెళ్లే వాళ్ళని ఎక్కడికని అడగడం సాంప్రదాయం కాదేమో.
బయటికి వెళ్లే వాళ్ళని అడగకూడదు కానీ బయటికి వెళ్ళిపోతున్న వాళ్ళని అడిగి తెలుసుకోవాలి కదమ్మా. సాంప్రదాయం మాటకే వస్తే ఈ ఇంటికి కాబోయే కోడలు శుక్రవారం పూట గడప దాటచ్చా? అది కాదమ్మా, నేను హారతి లోపలికి ఆహ్వానించింది ఇలా చెప్పా పెట్టకుండా వెళ్ళిపోవడానికైనా? కనీసం పెద్దానికైనా మాట చెప్పావా?
అరే మర్చిపోయాను, వెళ్ళేటప్పుడు చెప్పి వెళ్ళమన్నారు కూడా. డాక్టర్ ఆ ఇంట్లో లేరు.
తండ్రి ఒక కోనలో, కూతురొక కోనలో. ఏమిటే తల్లి, నువ్వు నా పాట వెనక పైలోకానికి వెళ్ళిపోయావా, లేకపోతే స్వాతి మీద బెంగతో చచ్చిపోయావు తల్లి?
ఎవరండి లోపల?
ఎవరు?
నమస్కారం రుద్రరాజు వీర వెంకట సత్యభద్రాజురాజు గారు, నమస్కారం.
ఆహా, పూర్ణ నామధేయంతో నన్ను సంబోధించారంటే నా గురించి సంపూర్ణంగా తెలుసుకునే వచ్చుంటారన్నమాట. అయ్యా, తమకు నచ్చిన రంగు పువ్వు చెప్పండి.
నాకు నచ్చిన రంగు పచ్చతోరణం, నాకు నచ్చిన పువ్వు మీ అమ్మాయి నవ్వు.
అయ్యా, కాస్త బోధపడేలా.
సఖినేటిపల్లి వీర వెంకట అచ్యుతరామరాజు అనే నేను మీ అమ్మాయిని నా మనవడు వేణుకిచ్చి వివాహం చేయదలుచుకున్నానయ్యా భద్రరాజు గారు.
అబ్బా, బతికింది.
ఏమిటి పౌరమా?
కాదండి, ఆశ. కలగంటి కలగంటి అయ్యా, ఎప్పుడిటు కలగంటి.
తాళం వేయండి.
అయ్యా, నోటికే?
కాదండి, ఇంటికి.
అయ్యా, అర్థం కాలే.
ఈ పెళ్ళయ్యే వరకు మీరు మాతోనే ఉంటున్నారండి.
తాతయ్య.
అదేమిటండి అక్కడే నిలబడిపోయారు? రండి అల్లుడు గారు రండి.
మాధవి నాన్నగారు.
నమస్కారం అండి.
ఏమిటి అలా చూస్తున్నారు మా డాక్టర్ గారు? పదండి లోపలికి పదండి.
హలో అంకుల్.
నే వచ్చే వరకు నువ్వు ఇక్కడే ఉంటావని నాకు తెలుసమ్మా. వెనకటికి ఓ పేదరాలింటికి లక్ష్మీదేవి వస్తే ఆ లక్ష్మీదేవిని శాశ్వతంగా తనింట్లోనే ఉంచేయాలనే ఉద్దేశంతో ఆ పేదరాలు ఉండమ్మా బుట్టు పెడతా అని చెప్పి పెరట్లోకి వెళ్ళి బావిలో దూకేసింది. లక్ష్మీదేవికి ఏం తెలుసు పాపం, అలాగే ఉండిపోవాల్సి వచ్చింది. అదో ట్రిప్ నేను ప్లే చేశా. అయితే బావిలో దూకలా, నిశ్చయితాంబూలాలని పేరు చెప్పి మీ నాన్ననే ఇక్కడ తీసుకొచ్చా.
నిశ్చితాంబులాలా? ఎవరికి?
నీకేరా.
నాకు పెళ్ళా?
ఏం చేసుకోవా రే? ఎన్నాళ్ళు నీ పిల్లతో ఇలా చెట్టాపట్టాలు ఇసురుతావు? ప్రేమించటం పిల్లల పని అయితే పెళ్లిళ్ళు చేయటం మా పెద్దల పనిరా.
అది కాదు.
నువ్వు నా మాటకి ఎదురు చెప్పడానికి వీల్లేదు అంతే. అమ్మా నువ్వురా నువ్వురా.
ఏంటంకుల్ ఇది?
ఇన్నాళ్ళు మందులతో కొట్టుకుంటున్న మీ తాతగారి గుండె మొట్టమొదటిసారి సంతోషంతో కొట్టుకుంటోంది. దయచేసి దాన్ని ఆపాలని చూడకు.
మిమ్మల్ని ఎలా కన్సోల్ చేయాలో తెలియటం లేదు. ఈ వృత్తిలో ఇవన్నీ సహజం మేడం. అంటే ఆ షేక్ మిమ్మల్ని కూడా? ఈ ప్రోగ్రాం మీకు జీవితాశయం, మాకు బ్రతుకు తెరువు.
ఏయ్ ఏయ్, మీరేడుగురు, నేనొక్కడిని. Okay, no problem. కానీ ఒకటి గుర్తుంచుకోండి, ఎవడైతే ముందు నా మీద చెయ్యేస్తాడో వాడు.
మనసు పడ్డ మనిషి మన పక్కనున్నంతకాలం అతనిపై ఉన్న ప్రేమ తెలియదట. అదే దూరం అయితే ప్రేమంటే ఏంటో తెలుస్తుంది, అతనికి దగ్గర అవ్వాలనిపిస్తుంది.
ఎస్ మాధవి, నాకు మీరు కావాలి. I need you. I love you.
Are you serious?
Yes, I'm really mad about you.
ఏం డిసైడ్ చేసావు? అసలు నీ ఫీలింగ్స్ ఏంటి?
నువ్వు నిజమైన ప్రేమికుడు అయితే నా ఫీలింగ్ అర్థమై ఉండేది.
నిజమైన ప్రేమికుని కాబట్టి ఇన్నాళ్ళ నుంచి ఇంకొకటి ప్రేమ చూపు కూడా నీ మీద పడకుండా ఇంతకాలం కాపాడుకుంటూ వచ్చాను. ఏంటి ఇంకా నా ఫీలింగ్ నీకు అర్థం కాలేదా? వేణు నిన్ను ప్రేమిస్తున్నాడని తెలిసి ఎక్కడికక్కడ కట్ చేసుకుంటూ వచ్చాను. ఆఖరికి దుబాయ్ కూడా రాకుండా చేశాను. నీతో మాట్లాడాలని ఎన్నోసార్లు ప్రయత్నించినా కూడా కట్ చేశాను.
ఎందుకంటే నేను నిజమైన ప్రేమికుణ్ణి, పైగా సెన్సిటివ్ని. అందుకే వేణుని తప్పించా, షేక్ని ఎదిరించా. అంటే అంటే నేనేం చేసినా నీకోసం, నీ ప్రేమ కోసం. నువ్వు నాకు కావాలి. సాయంత్రం 6 గంటలకు వస్తాను. ఈలోగా నువ్వు నా ఫీలింగ్స్ అర్థం చేసుకో.
ఇప్పటికైనా అర్థమైందా మేడం ప్రేమంటే ఏమిటో? ఫ్లైట్ 5 గంటలకే. ఆలోచించకండి, వేణు మీకోసం అక్కడ ఎదురు చూస్తూ ఉంటాడు. బయలుదేరండి.
అదే కదా.
డిపాజిట్ కూడా
చూడండి వీడు ఇస్తే రోజు కూడాను సిగ్గు వీడును.
సిగ్గుపడుతున్నట్టున్నాడు.
అయ్యా, పెద్దలొచ్చి కూర్చుంటే శుభకార్యం ప్రారంభిద్దాం.
ఇదిగో అమ్మాయి ఇచ్చేస్తుంది, రండి
స్వాతి, వేణు,
రండి.
మీరు పదండి మామగారు, బిట్రోతల్లోనూ బ్యాటిల్ ఫీల్డ్ లోను బ్యాట్ చూపించకూడదు అంటారు కదా, మీరు పదండి. ఈ ఫోన్ నేను చూసుకుంటాను, నేను చూస్తాను, మీరు పదండి.
రండి.
మీకెందుకయ్యా టెన్షన్? అవతల పురోహితుడు కూడా తొందరపడుతున్నాడు. పద. 6 అడుగుల పొడుగు, మధ్యలో ఇదొకటి. హలో, రుద్రరాజు వీర వెంకట సత్యభద్రాదిరాజును మాట్లాడుతున్నాను. మీకు నచ్చిన రంగు, మీకు నచ్చిన పుష్పం చెప్పండి.
Red rose.
ఎవతవమ్మా నువ్వు? నేను తెలుగులో అడిగితే ఇంగ్లీష్లో సమాధానం చెప్తున్నావేంటి?
తెలుగుదేశం నుంచి అరబ్ దేశం వెళ్ళిన మాధవీన్ అంకల్. అవును, మీరు అక్కడున్నారేమిటి?
అదే చిన్న శుభకార్యం అవుతుంటేను.
శుభకార్యం అంటే గుర్తొచ్చింది. మీ అమ్మాయికి కళాకారిణిగా గుర్తింపు తెస్తే నాకు గురుదక్షిణ ఇస్తానన్నారు, గుర్తుందా?
ఓ అదా, గుర్తులేకం తల్లి, బ్రహ్మాండంగా ఉంది. ఏం కావాలి? కుడి బొటన వేలు ఇవ్వమంటావా, ఏకల వీళ్ళ?
బొటన వేలొద్దు గాని నా చిటికిన వేలు పట్టుకునే అబ్బాయితో నా పెళ్లి జరిపించండి.
అరే శుభం, నీకు పెళ్లి నిశ్చయమైందనమాట. వరుడెవరమ్మా? స్వదేశీయుడా విదేశీయుడా?
భారతీయుడే, ఈ ఊరువాడే, పైగా మీకు బాగా తెలిసినవాడే.
నాకు తెలిసినవాడా? మరీ మంచిది. అయితే నేనే వెళ్ళి స్వయంగా నీ పెళ్లి నిశ్చయం చేసేస్తా. అబ్బాయి పేరేంటో చెప్పు, పసుపు రాసి శుభలేఖ కూడా నేనే రాసేస్తా.
ఇప్పుడు మీరు ఎక్కడున్నారు?
మన వేణింట్లో అమ్మా.
ఆ వేణుయే పెళ్లి కొడుకు.
రాజుగారు రండి సార్, మన ఎవరో ఒకరు అలా డిస్టర్బ్ చేస్తూనే ఉంటారు, రండి.
లగ్నపత్రిక చదవమంటారా?
ఇలా ఇవ్వండి.
ఏమిటి మా పాండిత్యాన్నే శంకిస్తున్నారా? మా పితామహుల దగ్గర నుంచి ఈ ఇంట్లో 3 తరాల పెళ్లిళ్ళు చేయించాం, అందరూ
కాలం చేశారు, ఒక్కరు మిగలలేదుగా. క్షమించండి, మిమ్మల్ని కించపరచాలని కాదు, మా అమ్మాయి భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని అలా అన్నాను.
అంత అనుమానంగా ఉంటే పరిశీలించండి.
ఇదేమిటండి ముహూర్తం ప్రత్యక్షాల్లో పెట్టారు?
ఏమిటి హాస్యం ఆడుతున్నారా? శ్రవణానికి పూర్వభాద్ర క్షమతర గాని ప్రసక్తర అవుతుంది. బహుశా తమరు ఉత్తరభాద్ర అనుకుని ఉంటారు.
అభిజిత్ లెక్క పెట్టారా?
అభిజిత్తు ఏ పండితులు లెక్క పెట్టరు.
దత్తనాడు చూశారా మీరు అసలు?
దత్తనాడే.
అయ్యా, శ్రవణం వివాహం విషయంలో వర్జించాలని చెప్పారు కదండి.
శ్రవణాన్ని వర్జించాల్సింది గృహప్రవేశాల్లో గాని వివాహాల్లో కాదండి.
అయ్యా సిద్ధాంతి గారు, మీకు ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. మామయ్య గారు, ఈ ముహూర్తంలో తాంబూలాలు పుచ్చుకుంటే ఈ పెళ్లి జరగదు, ఖాయంగా ఆగిపోతుంది.
అల్లుడు గారు, ఈ పెళ్లి జరిగి తీరాలంతే.
అది కాదు మా
ఈ పెళ్లి ఆగటానికి వీల్లేదండి. ఆ నక్షత్రాలు గొడవటే మీరు చూసుకోండి. అంత తికమక.
బాబాయ్ గారు, బాబాయ్ గారు, టెన్షన్ పడకండి, బీపీ రైజ్ అవుతుంది.
భద్రిరాజు గారు, మీరు జ్యోతిష శాస్త్రాన్ని అవపోసన పట్టిన మహానుభావులే కావచ్చు, కానీ అనవసరంగా ఆయనకు రక్తపోటు పెంచారేమిటండి?
వేణుకు మా అమ్మాయి అంటే ఇష్టం లేదు. మరో అమ్మాయి మీద మనసు పడ్డాడు. ఆ అమ్మాయి ఇక్కడికి వచ్చి ఫోన్ చేసింది. ఈ నిశ్చితార్థం ఎలాగైనా మీరే ఆపాలి.
కానీ
అర్థం చేసుకోండి.
వస్తున్నారు.
ఏం పంతులు గారు ఏం తెలిచారు?
ఆయన చెప్పిందే కరెక్ట్ అనిపిస్తోందండి.
అంటే శాస్త్రంలో మీకంటే మా అల్లుడు గారే గొప్పవారని తెలిచారనమాట.
శాస్త్రంలోనే కాదు, అన్నిట్లోనూ ఆయన గొప్పవారేనండి. ప్రస్తుతానికి ఈ లగ్న పత్రికలు రాసుకోవడం వాయిదా వేయటం మంచిదనిపిస్తుంది.
మళ్ళీ వాయిదాలు ఏంటండి?
బాబాయ్, ఏది జరిగినా మన మంచికే. పద పద.
ముహూర్తం పెట్టకుండా సంభావన తీసుకోవటం ఇదే మొదటిసారమ్మా. శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు అని దీవించాలని వచ్చా. కానీ మీ నాన్నగారిచ్చిన దక్షిణ అందుకు అడ్డుపడుతోందమ్మా. ఇష్టకామ్యార్థ ఫల సిద్ధిరస్తు.
వేణు, మాధవ్ వచ్చింది, నీకోసమే వచ్చింది.